నరేష్, Pavitra Lokesh ప్రేమలో మునిగి తేలుతోన్న సంగతి తెలిసిందే. గత కొన్నేళ్లుగా వీరిద్దరూ సహజీవనం చేస్తున్నారు. తామిద్దరం పెళ్లి చేసుకోబోతున్నట్లు ఇదివరకే ఇద్దరూ ప్రకటించారు. అందుకు తగ్గట్టుగానే సినిమా ఈవెంట్స్, ఫంక్షన్లలోనూ జంటగానే కనిపిస్తున్నారు. social media లో వీరిపై ట్రోలింగ్ జరుగుతున్నా నరేష్ కానీ పవిత్ర కానీ పెద్దగా పట్టించుకోవడం లేదు. తమకు నచ్చినట్లు లైఫ్ను లీడ్ చేస్తున్నారు. తాజాగా నరేష్, Pavitra Lokesh Hyderabad airport లో సందడి చేశారు. వెకేషన్ కోసం వెళుతూ విమానాశ్రమంలో జంటగా కనిపించారు. అయితే ఒక మహిళ వీరిని చూసింది. వెంటనే వారి దగ్గరకు వెళ్లి కొన్ని స్వీట్స్ను బహుమతిగా ఇచ్చింది. ఈ విషయాన్ని నరేష్ social media వేదికగా వెల్లడించాడు. నరేష్ ఆమె ఎవరో తెలియదు కాని హైదరాబాద్ విమానాశ్రయంలో పవిత్రను నన్ను కలిసి మీరు ఆమెపై చూపించే శ్రద్ధ, ప్రేమ, మీరు ఆమెను అమ్ము అని పిలిచే విధానం నన్ను హత్తుకున్నాయి. మీరు గొప్ప పెద్ద మనిషి. మీ జీవితంలో ఆమెను పొందడం మీ అదృష్టం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు అని చెప్పి వెళ్ళిపోయింది. అంతేకాదు మాకు కొన్ని స్వీట్లు కూడా బహుమతిగా ఇచ్చింది. ఆమె మాటలు, ముఖంలోని నిజాయితీ అన్నీ చెప్పాయని, ఆమె ఎవరైనా తాము జీవితాంతం గుర్తుంచుకుంటామని చెప్పారు. ఇది మా లైఫ్లో మెమొరబుల్ మూమెంట్. చాలా thanks అని రాసుకొచ్చాడు నరేష్. ప్రస్తుతం నరేష్ షేర్ చేసిన పోస్ట్ నెట్టింట వైరలవుతోంది. దీనిని చూసిన నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. మరోసారి వీరిద్దర్నీ నెట్టింట ట్రెండ్ చేస్తున్నారు నరేష్, పవిత్ర. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్ ఏతుక్కు లింక్ చేస్తూ హీరోయిన్ పై ఆర్జీవీ వెకిలి కామెంట్స్. నైట్ పార్టీకి వెళ్ళింది, స్కామ్లో చిక్కుకుంది, పాపం కయాదు, లక్కీ గర్ల్, బిగ్ బాస్ తొమ్మిదిలోకి పచ్చళ్ల పాప, ఇరవై ఐదు మంది పెళ్లి కొడుకులు, ఒక్కతే పెళ్లి కూతురు, యాభై ఒకటి రోజులు, వెయ్యి కిలోమీటర్లు, శ్రీలంక మీదుగా ఆంధ్రాకు.